అదేనండి, తెలుగుదేశమే రావాలనుకుంటున్నాం.
ఎందుకని తెలుగుదేశం?
అతను బాగానే జరుగుతున్నాయి కదా అన్నీ, పింఛన్లని అన్నీ బాగానే జరుగుతున్నాయి. అది లోన్ అని, ఇల్లు లోన్లని అలా బాగానే ఇస్తున్నారు కదా. ఇంటికి లోన్లు ఇవ్వడం అనగా ఎలాంటి బాగానే చేస్తున్నారు. ఇంకా అలాంటిది ఏం లేదండి.
ఏ ఏం డెవలప్మెంట్స్ చూసారు? డెవలప్మెంట్స్ అయ్యి ఎలా ఉన్నాయి అనుకుంటున్నారు?
బాగానే ఉన్నాయి కదా. మా వాళ్ళకి డబ్బు వచ్చింది, ఇంటి మీద ఇల్లులు కట్టుకున్నాం, బాగానే మా తెలుగు బాగానే వచ్చిందండి.
తెలుగుదేశం వస్తే మంచిదండి. ఎందుకంటే చంద్రబాబు అంటే కొద్ది రోజులు మంచిదని, బాగుంటుందని చెప్పి ఈయన అంటే నిధులు వచ్చినట్లు క్లియర్ చేస్తాడని, పని మొదలు వదిలేశారు కదా, పని పూర్తి చేస్తారు కదని చెప్పి మేము ఆశిస్తున్నాం.
అదే మన టీఎస్ఆర్ లాగా సైలెంట్గా తెలుగుదేశం రావడానికి అవకాశం ఉందండి. సైలెంట్గా వస్తుందని అనుకుంటున్నాను. మరి అది తెలుగుదేశం బాగా అభివృద్ధి చేస్తున్నారు కదండి. మరి ఈయన ఎంతవరకు అభివృద్ధి చేస్తారు? శక్తిని మించిన ఆఫర్లు ఇస్తున్నారండి వైసీపీ. అవి సాధ్యం అంటే సాధ్యం అవిలా కనపట్లేదండి. నేను అనుకోవడం సాధ్యం అవదని అనుకుంటున్నాను. తెలుగుదేశం మటుకు ఇల్లు అయ్యి ఇస్తున్నారు. అందరూ ఎలక్షన్లు దగ్గర పడ్డాయి కాబట్టి కొద్దిగా గట్టిగానే ఇస్తున్నారు. ఇల్లు అయ్యి అందరికి ఇస్తున్నారు, రేషన్ కార్డులు అయ్యి. ఆ ఓట్లన్నీ తెలుగుదేశానికే పడతాయండి, తప్పకుండా పడతాయి. అందరికీ నచ్చిందండి, ఎడ్యుకేటెడ్ వాళ్ళకి అందరికీ నచ్చింది సార్. అంటే అభివృద్ధి కావాలండి, అభివృద్ధి అవుతుంది, పోలవరం అభివృద్ధి అవుతుంది, అన్నీ అమరావతి అభివృద్ధి అవుతుంది. అవి ఉండటం వల్ల తెలుగుదేశం కొద్దిగా ఏమాత్రం కొద్దిగా ఆలోచించే వాళ్ళు అయితే తెలుగుదేశానికే వేస్తారు సార్ ఓటు.